రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతోనే గ్రాడ్యుయేట్స్, నిరుద్యోగుల సమస్యల పరిష్కారం సాధ్యమని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇంచార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని సరస్వతి గ్లోబల్ స్కూల్తో పాటు పలు ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్న గ్రాడ్యుయేట్లను కలిసిన చెరుకు శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నరేందర్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం మాట్లాడిన ఆయన గత ప్రభుత్వంలో గ్రాడ్యుయేట్లకు, నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. విద్యావేత్త అయిన నరేందర్ రెడ్డి తన విద్యా సంస్థల ద్వారా ఎంతో మందిని గ్రాడ్యుయేట్లను తయారు చేశారని, గ్రాడ్యుయేట్స్ అందరూ తమ అమూల్యమైన ఓటు నరేందర్ రెడ్డికి వేసి శాసన మండలి పంపించాలని కోరారు. గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఆర్థిక సంక్షోభం సృష్టించిందని, దాన్ని అధిగమించి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కష్టనష్టాల కోర్చి ప్రజల శ్రేయస్సు కోసం అన్ని హామీలు అమలు చేస్తుందన్నారు. అలాగే గ్రాడ్యుయేట్లకు కూడా ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఆలోచించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల దుబ్బాక నియోజకవర్గ కోఆర్డినేటర్ సాంబయ్య, మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, కూడవెల్లి దేవస్థాన చైర్మన్ రాజిరెడ్డి, నాయకులు ఆకుల దేవేందర్, వెంకటస్వామి, మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, ఆకుల భరత్లతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని ఓటేయాలని చెప్పి దుబ్బాక మున్సిపల్ గ్రాడ్యుయేషన్ అందరినీ కలవడం జరిగింది. ఒక విద్యావేత్త ఎంతో మంది గ్రాడ్యుయేట్ని గ్రాడ్యుయేట్లని ఈ రాష్ట్రానికి అందించి ఎన్నో సేవలు చేస్తున్న ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి మరి గ్రాడ్యుయేట్స్ అందరికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా మేము నరేందర్ రెడ్డి గారికి సీరియల్ నెంబర్ టూ మొదటి ప్రాధాన్యత ఓటు వారికి ఖచ్చితంగా వేస్తాము. నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మరి మా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అవి సాల్వ్ చేయాలంటే మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి వేస్తేనే ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు కృషి చేస్తారు. ఎందుకంటే మేము గతంలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకొని నష్టపోయినాం కాబట్టి ఇది మంచి అవకాశం ఈ ప్రాంత అభివృద్ధి కోసం. మరి దుబ్బాక ప్రాంతంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఏకమై మీ యొక్క బాధ్యత, ఎందుకంటే మీకు ప్రభుత్వం ఎన్నో అవకాశాలు ఇచ్చింది. మరి మీరు ప్రభు మీరు ప్రభుత్వానికి కూడా మరి మీ వంతు సహకారం అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే.